కావున నీ చరణార విందములు నేనొచ్చదను దేవాయకు.
ఓరి మూఢుడ, నివాత కవచ కాలకేయాది మహాదానవ వీరుల సంగ్రామ రంగమున భంగము నొందించినారి మహాబలవంతుడనుకుంటుని రోష లజ్జ పరాక్రమ హీనుడవై మదియ పాదముల చదరుచుంటివి. ఇదియా ఇది యాని పౌరుషము
ఏమి ఏమని రోషలక్ష పరాక్రమహీనులమురా మరియు గురువార ప్రతాపాదులకి చూపిత భారనేత్ర విజయమునకు ధారవస్త్రములు నా చెంతనున్నది.
నిక్కముగా. ఆహా ఆ
ఇక్కడు బయలుదేరు మరియు ఆ శంకరుని కరుణాకటాక్ష.
ఆది పాశుపదత్రం హత్యమును దారుణత్ర పటుత్వమును అడుగనేల అధమాభూలి తేజో హీరులుగా నివాత కవచ కాలకేయాది దానవ వీరులు గెలుచుడని తనకు తానే ఓడదలచి వచ్చిన శంకరుని నిర్జించుట ఒక మహాప్రతాపమునే ఊహించుకుని. అదిగాక అదిగాక నిండు మగతనము లేని సగమాడుదైన మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రముల మమ్మ విరపించున్నది.
ఏమి రుద్రుడు నిండు మగతనము లేని వాడా సగం ఆడవాడా?
ఆ నిక్కముగా నిశ్చయముగా
అవును బావా, అవును. అతడు సగం ఆడవాడు కానీ తమరు పూర్ణముగా ఆడవాడు. నిరంతర నారిలోలుడు. నీవు ఆ శంకరుని పౌరుషమెచ్చన కాలేదు. ఈ అర్జునుడి గెలుచుడు తుచ్చుల
ఆ అక్కన కొనలేదు. సమక్షమున నిన్నోడగల పగటడు భార్యను జుట్టు బట్టి కోటలను చూడ అప్రయోజకుడట్లు చూచుచు ఊరకుండుటనుకుంటుని. సిగ్గున తల వంచు కనుక ఇంకను ప్రగల్భములు పలికిదవయ్య ప్రగల్భములు.
ధర్మమునకు కట్టుబడి ఊరకుండవలసి వచ్చను కాని మగ
ఈ పరాక్రమముల కేమిలే మందాకిని నందన కుంభ సంభవ రాధేయ ప్రముఖ వీర యోధ కలిగిన ధాతరత నీచ వలయలుగా నిర్మూలింపబడుట హేళముగాను. అన్ని మాటలు ఎందుకు, అన్ని మాటలు ఎందుకు? ఇప్పుడు నా చతుర్బాహుల బారి నుండి తప్పించుకు.
చతుర్బాహుముల చతుర్బాహుములు చతుర్లక్ష గోగణ పరిపాలనకైనను అక్కరకు వస్తున్నాము నీ బాహువు. చతుర్సహస్ర కామినీయుడు ఆలింగములకైనను అక్కరకు వస్తున్నాము నీ బాహువు. కానీ చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలాపేతుండనై చతురోపాయములు నిరించి చాతుర్వర్ణ ధర్మ ప్రకారం చతురంభోజు భోపాయ చతురభోపాయ చతుర్బాహుబల రూపచరించము.
ఏమేమి నీ వాచాలతో మేలుమేరుతున్నది? ఈ క్షతిక్రమిత మర్యాదలు వదులుతున్న నీదు శిరస్సునప్పుడే నా చక్రాయుధ ప్రతిమానము గాండీవము నీకున్నదా? ఓయి మృగములను జంపు కిరాతిని విధముల విల్లు చేబూరుడు మాత్రమున ఎవరికి వరపు కలుగును?
ఆ నే కిరాతకుడిని, మరి నీవు గారడి విద్యల వాడవు. అందుచేతనే గారడి వారి కరమనందుండి పెడవ మంది చక్రము ధరించిన నీవును హాలిపడి విధమున నాగలి భుజమున దాల్చుడి సహోదర వీర బలభద్రుడు నాకు బెరము కలిగింపగలరా?
ఓరి నిర్నిమిత్త మహత్పరివార శీల, లోకైక పూజ్యుడు లోకైక పూజ్యుడు కూడా ఎన్న బలరాముని మాట ఇచ్చట నడవలేదా? మీ ఎన్నవలే, మీ ఎన్న ధర్మజనవలే, మాయన్న మాయన్న బలరాముడు. మీ అన్న ధర్మరాజు, మీ అన్న ధర్మరాజు, మాయన్న మాయన్న అర్జున ఆచరణ మాటల ప్రశంసింపకము, కానీ పుట్టిన ఇంటి ప్రశంస
మనసు మహానంది అవార్డు గ్రహీత, మొన్ననే విజయవాడలో సత్కరించారు మహానంది అవార్డు పామరాయి రాఘవేంద్ర గారికి. ఇప్పుడు నక్షత్రకుడు ఆయన మమ్మల్ని ఆశీర్వదించి చెరొక వంద రూపాయలు కానుక ఇచ్చారు.
వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారికి ఆ మాంకాలమ్మ తల్లి చల్లగా కాపాడుగాక. చిర సహవాసము చేసి కప్ప పద్మ సౌరభములు గ్రహింపజాలినట్లు చిరపరిచితుండవయ్యి యుధిష్ఠిరాజులకు మా సోదరుల సౌజన్యమును గ్రహింపజాలనైతివి.
ఆహా, నేనా? మా తమ్ముడు నాన్న పేరు చెప్పు నాన్న, తమ్ముడు తమ్ముడు నాన్న పేరు చెప్పు, మర్చిపోయాను. సూరి, సూరి నా తమ్ముడు నన్ను ఆశీర్వదిస్తూ మూడు వందల రూపాయలు ప్రెజెంట్ చేసిన వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా మిత్రుడు సూరి గారు బండమీదపల్లి
సూరి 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 బండి మీద పల్లి వాస్తు.
ప్రముఖ కళాకారుడు, అనేక పాత్రలు ధరించే సూరి గారు నా మమ్మల్ని ఆశీర్వదించి ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ హాజీ స్వామి చల్లగా కాపాడుగాక.